గోత్రపు సింహమా. యేసు క్రీస్తు ప్రభువారు ఆ గోత్రాన్ని ఎంచుకున్నాడు. బాధ్యత కలిగిన సేవకులను, బాధ్యత కలిగిన సంఘ సభ్యులను, బాధ్యత కలిగిన సంఘాలను దేవుడు ఎంచుకుని వాడుకుంటాడు. స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి దేవునికి స్తోత్రం. ఈరోజు మనం ధ్యానించే అంశం ఏంటంటే, నేను పూటబడేదను. అందరూ అనండి, నేను బాధ్యత కలిగి ఉంటాను అనండి. యోధా, ఎందుకంత అంత డేర్ స్టెప్ వేసావంటే, యోధా అంటాడు, ఆడు ఎట్లేదని నా తమ్ముడు కదా, మీరందరూ బతకాలి కదా, కరువులో చచ్చిపోకూడదు, కరువు భారంగా ఉంది అన్నలారా, నేను చిన్నోడినైనా నేను పోయినా పర్వాలేదు, మీ భార్య పిల్లలు ఏమైపోతారు, ఎవడో ఒకడో ముందుకు రాకపోతే అమ్మా అర్థమవుతుందా, పని జరగద్దా? అందరూ గట్టు మీద ఉంటే చేలో పంట పండేస్తుందా? అందరూ గట్టు మీద ఉండి పండును గాక, నజరేయుడైన యేసు నామములో పండును గాక అంటే పండిద్దా పంట? ఎవడో ఒకడు దిగాలి బురదలో, జలగలతో కల్పించుకోవాలి, గవ్వలతో పొడిపించుకోవాలి, మోడు పడాలి. అవునా? అవునా కదా చెప్పండి. నేను గట్టు మీద ఉండి చెప్తా సలహా, మీరేం చేయండి, మాకు తెలిసిన ఒక